భవతి వాసుదేవ. మహంకాళి అన్నపూర్ణైన మా పెద్ద బావగారి ఆబ్దికము. మా బావగారి పేరు కిషన్ గారు. 2025 ఫిబ్రవరి 17న.
మనం చేసే కర్మ ఇప్పుడు ఏదైతే ఉందో అది శీఘ్రంగా అంటే సత్ఫలితంగా జరగాలని చెప్పేసి ప్రాణాయామం చేయాలి. అంతేగాని అనగా మంచిగా మంచిగా తీసుకొని మంచిగా వదలాలి. చేస్తే నాడులన్నీ ఉత్తేజమవుతాయి. ఉత్తేజమని మన బాడీకి సహకరిస్తాయి. ఇప్పుడు చెయ్యి ఉంది, మన ఆదిత్య ప్రదేశ విశ్వద్వారా కల్పే వైవస్వత మన్వంతరే కలియుగ ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే సమస్త బ్రాహ్మణ ప్రపితామహానాం ప్రపితామహానాం
ఎల్లయ్య. అంతే.
వృద్ధ పితామహానాం యజమానస్య వసు రుద్ర పితౄణాం సర్వే కారణ పితరః సమస్త పితృదేవతా ప్రీత్యర్థం పితౄణాం మన దివస ఆరభ్య ప్రతి సాంవత్సరికాంగభూతం పితృదేవతా ప్రీత్యర్థం మోక్ష సామ్రాజ్య సిద్ధ్యర్థం శాశ్వత స్వర్గలోక నిత్య నివాస అపసవ్యేన అపసవ్యం చేసుకోండి.
పెద్ద అబ్బాయి వెంకటేష్ వారి ఇంట్లో
సవ్యేన సవ్యం చేసుకోండి. కలశారాధనం చ కరిష్యే. ఒక పూర్వ గోవింద శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తండ్రి కార్యం చేసేటందుకు ముందుండాలి. అపవిత్ర పవిత్రో వా సర్వస్థాన్ గతోపి వా పుండరీకాక్షం గయేయం గయాకృత శ్రాద్ధ ఫలిత మస్తు. ఆగు. కూర్చోండి, కూర్చోండి. దాన్ని కలిపేయండి అది.
ఫస్ట్ వెంకటేష్, తర్వాత శ్రీనివాస్, తర్వాత దినేష్.
దాన్ని వేసేయ్, ఏదో ఒక దాన్ని వేసేయ్. గయా కింద పెట్టు. గయాకృత శ్రాద్ధ ఫలితమస్తు. దేంట్లో దాన్ని వేసేయ్. బస్ కూర్చోండి. గయాకృత శ్రాద్ధ ఫలితమస్తు. తదంగ యజమానస్య సర్వే కారణ పితరః సమస్త పితృదేవతా ప్రీత్యర్థం యథాశక్తి ప్రీత్యర్థం యథాశక్తి పితృపూజన యోగ్యతా సిద్ధిరస్తు. స్వస్తి భవంతు భవంతు. అక్షతలు వదిలేయండి. చెంబులో నీళ్ళు తీసుకోండి, వదిలేసేయండి. తీసుకో.
ధన్యవాదాలు.